కొనుగోలు యాసంగి వరి ధాన్యము కొనుగోలు కేంద్రాలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు మహిళా గ్రూపులో, ఐకేపీ గ్రూపులు, మహిళా గ్రూపులు ఒక శక్తివంతంగా తయారు కావాలని చెప్పి మహిళా గ్రూపులకు కొనుగోలు కేంద్రాలు అప్పగించడం జరిగింది. సొసైటీ ద్వారా కొన్ కొంటున్నారు. మహిళా శక్తులు కూడా, మహిళా మనులు కూడా, మహిళా సోదరుమణులు కొనాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మహిళల్ని చైతన్యవంతులు చేసి, మహిళల్ని కూడా ఒక శక్తివంతులుగా చేసి మంచి అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో మహిళా గ్రూపులకు కొనుగోలు కేంద్రాలు కేటాయించడం జరిగింది. ఇవి మన మండలంలో అన్ని గ్రామాలలో మన ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధితో, ఎమ్మెల్యే గారు ఇంట్రెస్ట్తో అన్ని గ్రామాల్లో ఐకేపీ గ్రూపులకు ఇచ్చిండ్రు. ఇంకా మిగిలిన ఒకటి రెండు మూడు గ్రామాలు తప్ప అన్ని ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు అయినాయి. ఇది అన్ని గ్రామాలలో తప్పకుండా ఐకేపీ వాళ్ళు మంచి కొనుగోలు కేంద్రాలు పెడుతూ రైతుల్ని మంచి లాభాలను నడిపిస్తారని చెప్పి ఉద్దేశంగా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఏది పోయినా ప్రభుత్వానికి ఐకేపీ ద్వారా సొసైటీ ద్వారానే పోతున్నాయి. సొసైటీ కాకుండా మహిళా మనులు, మహిళా సోదరు మనులు చైతన్యవంతులు, అభివృద్ధి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావాలన్న ఉద్దేశంతోనే ఎమ్మెల్యే గారు ఇది పర్టికులర్గా ఎమ్మెల్యే గారు ఒక ధ్యేయంగా పెట్టుకొని ఇది ప్రతి ఊరుకు మహిళా గ్రూపులకు ఇచ్చి ఇంకా రెండు గ్రూపులు రెండు కేంద్రాలు పెడతామన్నా కానీ ఎమ్మెల్యే గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మహిళా సోదరుమణులు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకో గ్రూప్ కూడా పెడతాం మేము, మా దగ్గర హమాలి ఏం ప్రాబ్లం లేదనుకుంటే కూడా ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. ఇది ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలపాలి.
మన నిజాంపూర్ గ్రామ సంఘం ఆధ్వర్యంలో ఈ ఐకేపీ కొనుగోలు కేంద్రానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఏఎంసీ వైస్ చైర్మన్, మన రాష్ట్ర ప్రభుత్వం ఈసారి మన గౌరవ బోధన శాసనసభ్యులు సుదర్శన్ సుదర్శన్ రెడ్డి సార్ గారు ప్రత్యేకంగా అందరికీ సమావేశం ఏర్పాటు చేసి మహిళా సంఘాల ద్వారా ఈ కొనుగోలు కేంద్రాలు నిర్వహించాలన్న ఉద్దేశంతో జిల్లా స్థాయిలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. దాన్ని ఇక్కడనే కాకుండా సీఎం గారి దృష్టికి, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతిష్టాత్మకంగా జిల్లాలో ఈసారి మనకు మూడు వందల ముప్పై రెండు కొనుగోలు కేంద్రాలు ఐకేపీ ఐకేపీ కేటాయించినందుకు సుదర్శన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రైతులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందుబాటులో ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ రబీ సీజన్లో ఈ వరి ధాన్యానికి, అంటే గత ఖరీఫ్ సీజన్ నుంచే మనకు బోనస్ వస్తుంది కాబట్టి రైతులందరూ ఈ మన రబీ సీజన్లో వారి వరి ధాన్యాన్ని అమ్ముకున్నట్లయితే వాళ్ళకి మద్దతు ధర లభిస్తుంది. ఇక్కడ ప్రభుత్వం యొక్క మద్దతు ధర మనకు ఏ గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల రూపాయలు వస్తుంది. అయితే రైతులు పదిహేడులో తేమ శాతంతో ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలి. అదేవిధంగా చెన్ని బట్టి మంచి నాణ్యమైన ధాన్యాన్ని, అంటే పొట్టు పోళ్ళు తాళ్ళు లేకుండా తీసుకొచ్చినట్లయితే వారికి మనం ఈ ధాన్యాన్ని సేకరించి మన రైస్ మిల్లర్స్కి పంపించడం జరుగుతుంది. ఈ పంపించే ముందే రైతులు వారి యొక్క పట్టా పాస్ పుస్తకము, వారి యొక్క బ్యాంకు అకౌంటు, అదేవిధంగా వాళ్ళ ఆధార్ కార్డు, అదేవిధంగా వాళ్ళు కౌలు చేసే కౌలునామా ఇవి ఇచ్చినట్లయితే అదే రోజు మనం లారీలో పంపించిన ధాన్యాన్ని ట్రక్ షీట్ తీసుకొని వచ్చి ఇమీడియట్లీ మేము ట్యాబ్ ఎంట్రీ చేయడం జరుగుతుంది. ఈరోజు తీసుకుంటే మన మండల్లో ఇరవై రెండు కొనుగోలు కేంద్రాలు మనకు మంజూరు కావడం జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది కొనుగోలు కేంద్రాలలో ఈ వరి ధాన్యం కొనుగోలు సజావుగా సాగుతూ ఉన్నాయి. నిన్నటికి తీసుకుంటే మనకి దాదాపు కోటి పది లక్షల రూపాయలు ఆల్రెడీ రై రైతు ఖాతాల్లో పడిపోయింది. ఇది గవర్నమెంట్ యొక్క గొప్పతనం. ఎందుకంటే రైతులు కూడా వాళ్ళు ముందే మనకి ఇవన్నీ అందజేయడం వల్ల ఆ ట్యాబ్ ఎంట్రీ పూర్తి చేయడం జరుగుతు జరిగింది కాబట్టి వాళ్ళకి వెంటనే డబ్బులు వేశారు. మనకు ఫార్టీ ఎయిట్ అవర్స్లో నలభై ఎనిమిది గంటల్లో ఆ డబ్బులు రైతులకు అందజేస్తారు కాబట్టి రైతులు వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మనకు సబ్మిట్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి మద్దతు ధరతో పాటు బోనస్ కూడా రాబోతుంది. కాబట్టి ఇట్లాంటి అవకాశాన్ని ఈ రైతు సోదరులందరూ వినియోగించుకోవాలని కోరుతూ కొందరికి డౌట్ ఉంది. చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తున్న కొనుగోలు కేంద్రం ఇది. ఖరీఫ్ సీజన్లో మేము మన మండల్లో మోకన్పల్లి, అభంగపట్నం, కోస్లీ ఈ మూడు కేంద్రాల్లో మనం ఖరీఫ్ సీజన్లో ఐకేపీ ద్వారా కొనుగోలు చేసినాం. అక్కడ పెట్టిన రైతు ప్రతి రైతుకి రైతు మధ్య మన బోనస్ ఐదు వందల రూపాయలు బోనస్ ప్రతి రైతుకు పడ్డది. కాబట్టి ఇటు సొసైటీ పెట్టినా కానీ ఇక్కడ ఐకేపీకి పెట్టినా తప్పనిసరిగా బోనస్ అనేది వస్తుంది. ఆల్రెడీ మీకు ఇక్కడ ఫ్లెక్సీలో కూడా అన్ని నాణ్యత ప్రమాణాలు ఏ విధంగా పాటి పాటించాలనే విషయాలు కూడా దీంట్లో ఉన్నాయి. మీకు ఏ సమస్య వచ్చినా, లారీల సమస్య వచ్చినా, ఏదొచ్చినా మా దృష్టికి తీసుకొచ్చేస్తే మేము తప్పనిసరిగా అట్లాంటి ప్రజాప్రతినిధుల ద్వారా మేము మనకి ఇక్కడ తహసీల్దార్ గారు ఉన్నారు, మనకు మూడు ట్రాన్స్పోర్ట్లు కూడా ఉన్నాయి మనకు మన మండలికి. ఆ వాళ్ళ ద్వారా ధాన్యం.